ప్రభుత్వ యంత్రాంగం దిగి రావాలి దెబ్బకే. ఎట్లా అంటే మనం చెప్పే దెబ్బకి వాళ్ళ అబ్బ గుర్తుకు రావాలి, అట్లాంటి దెబ్బ కొడతాం. గౌడోళ్ళు అంటే అనుకుంటా ఉన్నారు ఏదో మొన్నటిదానిక బీసీలను ఏదో మసిపూసి మారడిగా చేసి 42% అని పంచ పాండవులు అని చెప్పేసి మంచం కోళ్ళు చూపించి 3 చెప్పబోయి 2 చెప్పి 1 తీసుకొచ్చి ఇచ్చినట్టుగా బీసీ ఉద్యమంలో ఏదో అది చేసినట్టు, సబు పిల్లల సాంప్రదాయ సంఘాలను ఏదో మోసం చేసినట్టు, బీసీ ఉద్యమంలో 42% నీరు గార్చినట్టు కాదు ఇది. గౌడ ఉద్యమం అంటే బలమైన ఉద్యమం నిర్మిస్తాం. మన దెబ్బ తెలుసు, బీసీలలో చైతన్యమైనటువంటి కులం ఇది. ఈ కులంలో ఐక్యత ఉంటది. ఎంతకాలం భరిస్తాం? పిల్లిని ఒక రూములో వేసి ఎంత బంధించినా లాస్ట్కు పులై గాండ్రిస్తుంది, పులి జాతే. కాబట్టి మనం కూడా ఎంతకాలం ఎన్ని కేసులు పెట్టినా, ఎంత నిర్బంధం పెట్టినా, విచ్చలవిడిగా వాగ్దానాలు వమ్ము చేస్తున్నా, 15%కి 25% వైన్ షాపులని వైన్ షాపుల టెండర్లు పెట్టినా రూపాయిని ఖర్చు కాకపోయినా, పాపన్న పేరుతోటి జిల్లా నీ మామ ఇదే రేవంత్ రెడ్డి జైపాల్ రెడ్డి అట, ఎక్కడా ఏ నీ మామకి జిల్లా పెడతామని కల్వకుర్తి జిల్లాని క్రియేట్ చేసి చేసేటువంటి కుట్రాలు చేస్తున్నా, పాపన్న జిల్లా పేరుతో చేయకపోయినా నువ్వు ట్యాంక్ మొన్ననే ఆగస్టు 18వ తారీఖు రోజు ట్యాంక్ బండ్ కాడ మన కొండ లక్ష్మణ్ బాపు పక్కనే అమరవీరుల దీపం దగ్గర నువ్వు భూమి పూజ చేసినా ఇప్పటి దగ్గర దగ్గర 6 నెలలు అవుతున్నా కనీసం పిరికడి మట్టి తీయకపోయినా, మళ్ళీ ఏప్రిల్ 1వ తారీఖు రోజు పాపన్న వర్ధంతి వస్తున్నా, ఇన్ని ఇబ్బందులు జరుగుతున్నా, కోకాపేటలో సీనాన్న ఉన్నప్పుడు 5 కోట్లు అక్కడ ప్రారంభ మన భూమి పూజ చేసినా అక్కడ కనీసం పిడికడి మట్టి తీయడానికి సిద్ధంగా లేకపోయినా 5 ఎకరాలు ఇచ్చి అంత విలువైన స్థలం ఇచ్చినా పట్టించుకోకపోవడం, నీరా నీరుగాగిపోతా ఉంది ప్రాజెక్టు. ఎంతో ప్రతిష్టాత్మకంగా సీనన్న ఆధ్వర్యంలో నీరా ప్రాజెక్టు పెడితే ఇప్పుడు తలుపులు తాళాలేసి కూసున్నారు. ఏం చేసిర్రు మీరు? రక్తం మడుగుతా ఉంది, మొత్తం మీ అన్ని ఇబ్బందులు పెడతా ఉన్నారు. ముద్వేను, సరికొండ, మునుపల్లి మేము పోయినాం. నందనంలో సీనన్న ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్మభిక్షం గారి పేరుతోటి నందనవనం ప్రాజెక్టు పెడితే కూడా అక్కడ కనీసం పోతే మేము పోతే మొన్న జనరేటర్ కూడా ఎత్తుకపోయిండు, అక్కడ బ్యాటరీలు ఎత్తుకపోయారు. మేము ఏదో సందర్భంగా ఎప్పుడో పోతే మనం ఎప్పుడు పోయినాం దుర్గానా, మొన్న ఏదో పోయినప్పుడు చూసినాం, అక్కడ మరి అగమ్య గోచరంగా ఉంది. అక్కడ కనీసం వాచ్మెన్ కూడా లేకపోవడం, పెట్టినవన్నీ కూడా మొత్తం దొబ్బిపోయేటువంటి పరిస్థితి ఉంటే అట్లా ఉంది. అంత ప్రతిష్టాత్మకంగా నిర్మాణం జరిగేటువంటి దాన్ని మొత్తం కూడా ఎవడు అనాథ, అందుకే అంటున్నాం అనాథ అయిపోయింది గౌడ కులం కల్లుగిత వృత్తి అని. ఇంత బాధ, ఏ సమస్యను కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. బడ్జెట్, కార్పొరేషన్, కథ కార్ఖానా పక్కకు పెట్టు, ఇచ్చినవి కొనసాగాలి కదా, ఈ ఎక్స్రేషియో డబ్బులు ఇవ్వాలి కదా. చెట్ల మిగిలిపడి మేము జల్సాలు చేయడానికి కాదు కదా, చచ్చిపోయిన పిల్లలకి నువ్వు ఇచ్చేటువంటి నష్టపరిహారం ఇది మానవ హక్కుల ఉల్లంఘన రా బాబు. మీ ప్రభుత్వం తలుచుకుంటే ముఖ్యమంత్రిని కాదు, ఇంతమంది చచ్చిపోతుంటే మిమ్మల్ని జైలు వేయాలి, మీ మంత్రివర్గాన్ని అంతా కూడా ముఖ్యమంత్రితో సహా. మా ఇంతమంది చచ్చిపోతే ఇంత ఎక్స్రేషియో సంతోషం ఏమి లేదు మాకు. తాళ్ళకి మోకులే చెట్ల మిగిలి పడకుండా సీనన్న ఆధ్వర్యంలో మోకులు తయారు చేస్తే పుటాపట్టణ లస్కర్ గూడలో పంచారు. కానీ అందరికీ ఏమైనా ఇచ్చిర్రా? 2,20,000 మంది Gouds ఉంటే, కలిగిత కార్మికులు ఉంటే మీరు ఇచ్చింది ఎంత అంటే దగ్గర దగ్గర ఒక 25,000 మందికి ఇచ్చారు. మిగతా వాళ్ళ పరిస్థితి సరే, వృత్తి చేస్తున్న వాళ్ళనే లక్ష చిల్లర ఉంటారు. ఎక్కడిచ్చిర్రు? ఇచ్చినా సరే సరైన ట్రైనింగ్ లేదు. చాలా మంది ఎక్కడానికి టైం పడుతుంది అంటారు, వాళ్ళకు కూడా అది కూడా లేదు. ఇట్లాంటి పరిస్థితుల లోపల అయ్యుంటే మరణాలు తక్కువైతే ఎక్స్గ్రేషియో డబ్బులన్నీ ఇవ్వడం తక్కువైంది కావచ్చు. కనీసం మోకులు పంచడం కూడా బడ్జెట్ లేదంటున్నారు.
కమిట్మెంట్ అంటే నాయకుడికి ఉండాలి, సంఘానికి ఉండాలి. నేను 20 ఏళ్ళ క్రితం చూసా, జింకానా పరేడ్ గ్రౌండ్లో బాలరాజన్న గౌడ గర్జనని పెద్ద ఎత్తున 10 లక్షల మందితో సభ పెట్టాడు. రాజశేఖర్ పిలిచాడు. ఆ రోజు ఉద్యోగ సంఘం అధ్యక్షుడిగా ఉన్న సీనన్న హైదరాబాద్లో ఏం పండుతా ఉన్నాయి, యాపిల్ పడుతున్నాయి, బియ్యం పడుతున్నాయి, కళ్ళు ఎందుకు రావద్దు, కళ్ళు దుకాణాలు ఎందుకు బంద్ చేసామని చెప్పి ముఖ్యమంత్రి సవాల్ చేసి హైదరాబాద్లో ఎట్లా బంద్ చేసామని కొట్లాడిన చరిత్ర ఆ రోజు మనం చూసాం. అది తర్వాత ఉద్యోగ సంఘ నాయకుడిగానే కాదు, ఎమ్మెల్యేగా ఉన్న, అధికార పార్టీలో ఉన్న ఆ పార్టీ నాయకత్వంలో మేనిఫెస్టోలో పెట్టడంలో కానీ, మన అధికారంలో వచ్చినామని చెప్పేసి కళ్ళు దుకాణాలు తెరిపించడంలో కానీ, ఆ రోజు పద్మారావు అన్న మంత్రిగా ఉన్నా కూడా అసెంబ్లీలో కూడా ప్రశ్నలు లేవెత్తి నా జాతి హక్కుల కోసం ఈ చట్టసభల్లో మాట్లాడి కళ్ళు దుకాణాలతో కాదు, ఎక్స్గ్రేషాలు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, మా వాళ్ళకు దక్కాలని చెప్పేసి ఆనాడు మాట్లాడింది. అది అధికార పక్షంలో ఉన్న, తర్వాత మంత్రిగా ఉన్న, మేము సంఘాలుగా పనిచేసిన ఒక హానిమూన్ పీరియడ్ లాగా 5 ఏళ్ళు కామ్గా ఉన్నాం. అన్ననే పిలిచి ఎక్స్గ్రేషాలు అసెంబ్లీ సాక్షిగా తీసుకుపోయి మా అందరి చేతుల మీదకి ఇప్పించండు. ఒక్క ఎక్స్గ్రేషియా పెండింగ్ లో లేదు. ఇది గర్వంగా చెప్పుకోబడుతున్నాం. ఎందుకంటే కమిట్మెంట్ అంటే నాయకుడికి ఉండాల. అసెంబ్లీ జరుగుతూ ఉంటే అన్న వాళ్ళ నాన్నగారు హాస్పిటల్, యశోద హాస్పిటల్లో ఉంటే ఆపరేషన్ అవుతుంటే కూడా అసెంబ్లీలో క్వశ్చన్ అవర్లో పాల్గొన్నది. ఆ తర్వాత అధికారంలో ఉన్న మంత్రిగా ఉన్నా, ఇవాళ అధికారంలో లేకపోయినా ఈ రోజుకు మాట్లాడుతున్నారు అంటే సంఘమైనా నాయకుడైనా కులానికి జాతికి చేయాలనే కమిట్మెంట్ ఉండాలి.
ఇక్కడ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో వైన్ షాపులలో మొత్తం రాయలసీమ వాళ్ళు, ఆంధ్రోళ్ళే రాజ్యం ఏలుతుర్రు. అన్నిటికంటే బాట్లింగ్ ప్లాంట్లలో కూడా అంతా రాయలసీమ వాళ్ళే చేసుకుంటున్నారు. మా వాళ్ళకు ఉపాధి లేదు. మా గౌడుల దందా వ్యాపారం అది లిక్కర్ అంటే అందులో ఎక్కడ మమ్మలను షేర్ చేయకుండా మొత్తము రాయలసీమలో ఆంధ్రోళ్ళే సంపాదన చేసుకుంటారు. ఇంకా మేము ముందు ముందు ఊకునేది లేదు. మాకెంత నిర్బంధించినా, మా మీద ఎంత కక్ష పట్టినా మేము సామరస్యంగా అందరిని ఐక్యమత్యం చేసి నిరంతరం పోరాటం చేస్తాం అందరిని కలుపుకొని. ఎందుకంటే ఇప్పుడు మేము పోరాటాలకు దిగిపోయినాం. మా వృత్తి, మా కడుపు కొట్టి, మాకు ఉన్నా కూడా ఇంతింత బడ్జెట్ ఉన్నా మాతోని ఇంత ప్రభుత్వానికి 1,00,000 కోట్ల వ్యాపారమైన మమ్మల్ని ఎంత నిర్లక్ష్యానికి గురి చేస్తుర్రు. మళ్ళా మా బీసీ సంక్షేమ శాఖ మంత్రి మా దుర్గన్న మేము పోతే కనీసం ఫీజు రియంబర్స్మెంట్లు ఇవ్వమంటే మల్లరా అంటాడు, ఏమనంటే భోజనం చేయంటాడు, షాలు కప్తాడు. మమ్మల్ని ఎక్కడ పరిమితం చేస్తుండో మా అన్న కొంచెం ఆలోచించాలి. నీ కష్టం వస్తే నీ కాన్స్టిట్యున్సీ నియోజకవర్గంలో ఎలక్షన్ కంటే మొదలు మా గౌడ సంఘాల నాయకులు మేము 2 రోజులు అక్కడ ఉండి నీ 8 మండలాలలో తిరిగి నీకు అండగా ఉంటే అన్నా నీకు మా మీద దయవస్తలేదా పొన్నం ప్రభాకర్ అన్న? ఈ వేదిక దిక్కు ఒకసారి చూడు, మా జాతి సోదరులు అందరూ ఏ విధంగా నిర్లక్ష్యానికి గురి అవుతుర్రు. వృత్తి పోయింది, నువ్వు బంద్ చేయమనంగానే ఒక్క మాట మీద బంద్ చేసినాము. ఎందుకంటే కూకట్పల్లి దుకాణాలవి ఎవరికి సంబంధం లేదు, సంబంధం లేకున్నా వాళ్ళు కూడా మన జాతి సోదరులు ఇంకా జైల్లోనే మగ్గుతుండ్రు. జర ఆలదిక్కు చూడన్నా, అధికారం ఎల్లకాలం శాశ్వతం కాదు. సర్దార్ సర్వాయి పాపన్న వారసులు అంటే దయాగుణం ఉండాలి. ఏ రోజు మా మీద సీనన్న కక్ష పట్టలే. ఎప్పుడైనా మేము ఆర్గ్యుమెంట్ చేస్తుంటిమి, అన్న మన జాతికి నువ్వు నీకు ఈ అదృష్టం దక్కింది కాపాడమంటే, అధికారం ఉన్నా అధికారం లేకున్నా గౌడ జాతి వెన్నంటి ఉండి ఈ విధంగా అందరికీ పాపన్న ఆశయం తీసుకుపోతుండు. బడుగు బలహీన వర్గాలకు అందరికీ నిరంతరము మద్దతుగా నిలబడ్డాడు. అట్లా కొంచెం మీరు ఆలోచించాలన్నా, ఈ అధికారం అనేది శాశ్వతం కాదు.
మేము కళ్ళు దుకాణాలను అధునీకరిస్తామని చెప్పారు, ఉన్న దుకాణాలను మూతబెట్టినటువంటి పరిస్థితి. ఈ రోజు సేఫ్టీ కిట్ల పేరు మీద పోయిన సంవత్సరం రంగారెడ్డి జిల్లాలో తూతూ మంత్రంగా గౌడ కులస్తులకు కిట్లిచ్చి అక్కడ చెప్పారు, 24 గంటల్లో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గౌడ వృత్తి ఎవరైతే వృత్తి ద్వారా చెట్ల మీదకి వెళ్ళిపోయేటటువంటి గౌడ్లకు వెంటనే 2 రోజులలో పూర్తి ఎక్స్గ్రేషియా చెల్లించమని చెప్పేసి చెప్పి కూడా సంవత్సరం అయింది. అవి 4 కోట్లు పోయి ఈ రోజు 11 కోట్లు అయింది. ఒక్క రూపాయి బడ్జెట్ కూడా ఈ రోజు వరకు కేటాయించలేదు. అదేవిధంగా కల్తీ పేరు చెప్పారు, కల్తీకి వ్యతిరేకం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కల్తీ, ఎక్కడైనా కల్తీ జరిగినటువంటి వ్యక్తుల మీద పీడీ యాక్ట్ పెట్టావు, వాళ్ళని జైల్లో పంపించినావు. మరి కల్తీ పేరుతోటి ఈ రోజు రాష్ట్రంలో దాదాపు పదుల సంఖ్యలో కంపెనీలు జరుగుతా ఉన్నాయి. రంగారెడ్డి జిల్లాలో ఈ రోజు చూస్తా ఉంటే బాల్నార్లో గాని, కాటదంలో గాని, కూకట్పల్లిలో గాని, పటాన్చెరులో గాని ఎన్నో విషపూరితమైనటువంటి కంపెనీలు ఈ రోజు నడుస్తా ఉంటే ఆ కంపెనీల దగ్గరికి పోవు. ఎందుకు పోవు? అవి మీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పెత్తందారి వ్యవస్థకు సంబంధించినటువంటి మీవి కాబట్టి మీరు వాటి జోలికి పోరు. వాటి ద్వారా ఈ రోజు రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో విషపూరితమైనటువంటి గాలి నీరు తయారవుతున్నా కూడా మీరు వాటి గురించి పట్టించుకోరు. ఎందుకంటే ఈ రోజు కల్తీ పేరుతోటి గౌడ్ల పొట్టగొట్టి ఈ రోజు రాష్ట్రంలో 7,000 కోట్ల రూపాయల లిక్కర్ మొన్న ఒక్కరోజే 31 నాడు, డిసెంబర్ 31 నాడు ఒక్కరోజు మాత్రమే 7,000 కోట్ల రూపాయల లిక్కర్ అమ్మకాలు జరిగినాయి. అంటే ఒకసారి ఇక్కడికి వచ్చినటువంటి గౌడ సోదరులు గమనించాలి. అంటే లిక్కర్ దందాను వాళ్ళ యొక్క కంపెనీల యొక్క జరుగుతున్నటువంటి ఏదైతే ఉందో దాన్ని ఏరులై పారించడానికి ఈ రోజు గౌడ్ల మీద కక్ష కట్టి ఈ రోజు చేస్తా ఉంది. గౌడ్ల సమస్య పట్టించుకోరు, యాదవుల సమస్య పట్టించుకోరు, ముద్రాల సమస్యలు పట్టించుకోరు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ బీసీ సమస్య కూడా పట్టించుకోకుండా కేవలం నామమాత్రంగా ఈ రోజు ప్రభుత్వంలో బీసీలను గౌడ్లను అణచివేటటువంటి కుట్ర జరుగుతున్నప్పటికీ కూడా ఈ రోజు చూసాల్సిన అవసరం ఉంది. ఒకసారి మనం ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళ మనం కూడా గ్రహించాలి.
మరి రేవంత్ రెడ్డి, నీకు మెస్సీ మీద ఒక రోజు ఫుట్బాల్ ఆయనతో ఆడి 100 కోట్లు ఖర్చు పెడతావు, 13 కోట్ల రూపాయలు నువ్వు విడుదల చేయనీకి మరి నీకు ఎందుకు మనసు ఒప్పుతలేదు? నువ్వే ప్రకటించినావు కదా మన ఇబ్రాహీంపట్నంలో మీ పాలకులు అందరూ తాళ్ళెక్కుతుంటే గౌన్ల దగ్గర కూర్చొని మన మంత్రులు పొన్నం ప్రభాకరు, బొమ్మ మహేష్, జూపల్లి కృష్ణారావు సమక్షంలో వారం రోజులలో మీ ఎక్స్గ్రేషియో విడుదల చేస్తామని చెప్పి ప్రకటించి మరి ఇప్పటి వరకు కూడా మీరు ఎక్స్గ్రేషియో విడుదల చేయలేదు. ఈ సంవత్సరాన్ని బీసీల గౌళ్ళ పోరాట సంవత్సరంగా 2026 సంవత్సరాన్ని ప్రకటించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే పోరాటాలు లేనిది ఏది కూడా సాధ్యం కాదు. మనకు కామారెడ్డిలో అనేక ప్రకటనలు చేసి తీరా సమయానికి వస్తే 42% ఇస్తామని చెప్పి 23% రిజర్వేషన్లను 17%కి పడగొట్టి ఉన్న నాలుకకు మందేస్తే కొన నాలుకను కూడా Congress పార్టీ ఊడగొట్టింది.
ఈరోజు కొన్ని తీర్మానాలు మీ ముందు పెట్టబోతా ఉన్నాను. ప్రధానంగా తక్షణమే మీరందరూ మాట్లాడిన అందులో ఉన్న విషయాలు దృష్టిలో పెట్టుకొని తక్షణమే పెండింగ్ లో ఉన్న ఎక్స్గ్రేషన్ను వెంటనే విడుదల చేయాలి ఈ ప్రభుత్వం ఇచ్చిన. అది కూడా మీరు ప్రభుత్వంలోకి వచ్చి అధికారంలోకి వచ్చిన రోజు నుంచి 10 లక్షలకు ఇస్తామని చెప్పి జీవో తీస్తామని ఇవ్వలేదు కాబట్టి జూలై 14వ తారీఖు 2023 నుంచే ఇవాళ ఆ 10 లక్షల రూపాయలు పేరు మీద ఇవాళ విడుదల చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ఒక తీర్మానం మీ ముందు పెడతా ఉన్నాం. అదేవిధంగా మీరు ఇచ్చిన జనగామ జిల్లాకు పేరు పెడతాం సర్దార్ సర్వాయి పాపన్న అని చెప్పి పెట్టారు, చెప్పారు, మేనిఫెస్టోలో పెట్టారు. తక్షణమే ఆయన పేరు మీద జిల్లా పెట్టు ఒక గిజిట్ కూడా అసెంబ్లీ జరుగుతున్న సందర్భంగా విడుదల చేయాలని కూడా ఒక తీర్మానం మీ ముందు పెడతా ఉన్నాను. అదేవిధంగా ఆనాడు గత ప్రభుత్వంలో అన్న సీనన్న మంత్రిగా వారి నాయకత్వంలో అన్ని బీసీ భవనాలకి, అన్ని కుల సంఘాలకి భవనాలు ఆ 5 ఎకరాలు ఎట్లా అయితే ఇచ్చారో మన గౌడ జాతి కూడా ఆత్మగౌరవం పేరు మీద కోకాపేటలో ఇవాళ 5 ఎకరాలు ఇచ్చాడు. దానికి 5 కోట్ల రూపాయలు ఆ రోజు విడుదల కూడా చేయడం జరిగింది. అది వీరు వచ్చిన తర్వాత ఊసెత్తట్లేదు కాబట్టి తక్షణమే కోకాపేట భవనాన్ని నిర్మాణం చేయాలని కూడా ఒక తీర్మాన రూపంలో మీ ముందు పెడతా ఉన్నాను. సర్వాయి పాపన్న విగ్రహాన్ని ట్యాంక్ బండ్ పెడతామని చెప్పేసి మీరు ముఖ్యమంత్రిగా ఇవాళ సభకొచ్చి భూమి పూజ చేసి నిర్మాణం ఒక మట్టి పోసి ఆడ కూర్చోబెట్టారు తప్ప ఇప్పటికీ లేదు. తక్షణమే సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని కూడా ట్యాంక్ బండ్ మీద ఏర్పాటు చేయాలని ఇవాళ తీర్మానం పెడతా ఉన్నాం. అదేవిధంగా కళ్ళుగీత వృత్తి మీద ఆ నార్కోటిక్ లేకపోతే ఈగల్ కొత్త కొత్త తరహా పోలీస్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసు ఎస్టీఎఫ్ దాడులు చేస్తూ ఉన్నారు. ఒక ఎక్సైజ్ శాఖ ఉంది, దాని మీద తీసుకోవాల్సిన అవసరం ఉండే దాని మీద ఏమైనా చర్యలున్నా మంచి చెడు మాట్లాడేది గతంలో ఎన్నో లేని విధంగా కొత్త కొత్త బృందాలతోటి దాడులు చేస్తూ భయభ్రాంతులు చేస్తూ కేసులు పెట్టి జైల్లో వేస్తున్నారు. తక్షణమే వాటిని విరమించుకోవాలని చెప్పేసి ఎలాంటి దాడులు లేకుండా ఇవాళ స్వేచ్ఛగా కలిగిన వృత్తిని ప్రోత్సహించే విధంగా ఇవాళ తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఇవాళ ఈ సభ ద్వారా తీర్మానం పెడతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ నీరా కూడా అన్న నాయకత్వంలో ఆనాడు భువనగిరి కోటలో అక్కడ భువనగిరిలో ఆడ నందనవనంలో నీరా ప్లాంట్ ఏర్పాటు చేశారు. 20 కోట్లు ఖర్చు పెట్టి ఈడ ట్యాంక్ బండ్ దగ్గర నెక్లెస్ రోడ్ దగ్గర బిల్డింగ్ నిర్మాణం చేసి ఒక ఆత్మగౌరవమైన డ్రింక్ ఇది, చీప్ డ్రింక్ కాదు అని చెప్పేసి మనందరికీ ఇచ్చి అలాంటి సందర్భాన్ని కూడా ఇవాళ మనందరికీ ఇచ్చిన దాన్ని నడపలేక నిర్మాణం పేరు మీద మరమ్మతుల పేరు మీద మూసివేసి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసా ఉన్నారు. తక్షణమే ఆడ భువనగిరి కోటలో వీరు కట్టించి నిధులు విడుదల చేసి ఓపెన్ చేయమంటే చేయలేదు, దాన్ని ఆ డబ్బుల్ని వృధా చేసి ప్రజాధరణ దుర్వినియోగం చేస్తా ఉన్నారు. కాబట్టి దాన్ని తక్షణమే ఓపెన్ చేయాలి, ఆ ప్లాంటుని, నీర భవనాన్ని కూడా నడిపించాలని ఈ సందర్భంగా ఇవాళ ఈ తీర్మాన రూపంలో మీ ముందు పెడతా ఉన్నాను. చివరిగా కల్తీ కళ్ళు పేరు మీద దాడులు చేస్తా ఉన్నారు. కేరళలో లేకపోతే మహారాష్ట్రలో లేకపోతే కర్ణాటకలో ఒక సుప్రీంకోర్టు 9.9% ఆల్కహాల్ ఉండవచ్చు అని చెప్పి ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. కానీ ఇక్కడ ఏమీ లేకపోయినా కల్తీ పేరు మీద దాడులు చేస్తా ఉన్నారు. కాబట్టి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను కూడా ఇవాళ అమలు చేసే విధంగా ఈ రాష్ట్రంలో కొనసాగించాలని కూడా ఈ సందర్భంగా మీ అందరి సమక్షంలో కూడా కరకరాల దానితో ఈ తీర్మానాల్ని ఆమోదించాలని కోరుకుంటూ.